ఇక్కడే గంట అయిపోయింది. మీకు ఒక విషయం చెప్పనా, దయచేసి మీరు ఎప్పుడైనా సరే మూడు నాలుగు రోజులు సెలవులు వస్తే హైదరాబాద్ నుంచి వేరే ఊరికి వెళ్ళాల్సిన వాళ్ళు దయచేసి అందరూ ఒకేసారి వెళ్ళి ఒకేసారి రాకండి.
అంటే ఎట్లా చేస్తారు వాళ్ళు?
అసలు ఎట్లా అంటే ఇప్పుడు త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయనుకోండి, త్రీ డేస్ మళ్ళీ అందరూ ఒకేసారి, మళ్ళీ త్రీ డే ఇవాళ సండే, సన్ త్రీ డేస్ తర్వాత అందరూ వస్తున్నారు.
త్రీ డేస్ తర్వాత
దానివల్ల ఏమో అసలు చూడండి ఎంత ట్రాఫిక్. హాయ్ ఉమా, కేడుదిరా అది ఏడుంది
పడుకుంది.
ఇక చూడండి, ఇక పడుకున్నారు చూసి చూసి ఇక పడుకున్నారు అనమాట పిల్లలు.
కళ్ళు కాయ.
ఉమా, మధు ఇందాక
ఏదో.
గుడ్డ మధు
కాదు కాదు మధు గారు కాదు అదే ఇందాక ఉమా అన్నం బాక్స్ తెచ్చింది. వద్దులే ఇంకొంచెం సేపు వెళ్ళిపోతా ఇంటికి వెళ్ళి తిందామని అని అనుకున్నా. అయితే అన్నం కలిపి మధు కొంచెం నాకు కొంచెం ఇట్లా తినిపించబోతుంది. గట్టి నోరు మూసుకుని వద్దు, ఇంటికి వెళ్ళి తృప్తి తినాలి, తినను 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 అని. నీ స్టీరింగ్ వదిలేసిన అన్నాడు వీడు. ఆ అన్న తక్క నోట్లో పెట్టేసింది అన్నం ముద్ద. అట్లా ఒక రెండు ముద్దలు తినబట్టి బతికిపోయినాయి. కాకపోతే లేకపోతే ఇప్పటికల్లా నా ప్రాణం ఎటుపోను. చూస్తారా ఎంత
అవునరా, నువ్వు ఎప్పుడు చెప్పిన టైంకి అయిపోతుంది. లెవెన్ కంటే వస్తా అన్నావు. ఈ
అసలు నేను అంత అంత కరెక్ట్ చెప్పలేదు నీకు. నీకు చెప్పిన అసలు నేను
లెవెన్ లెవెన్ థర్టీ యోధాకి చెప్పినావుగా. ఈసారి పోలేదు ఏందో.
అసలు నేను అసలు బేసిక్గా అయితే అంత ట్రాఫిక్ ఉంది, దయచేసి అందరూ ఒకేసారి వెళ్ళకండి ప్లీజ్. అయితే చాలామంది అడుగుతున్న ఒక డౌట్, ఇంకొక డౌట్ ఏంటంటే రాఖీ రోజు ఉమాతో రేణు వాళ్ళతో రాఖీ కట్టించుకోలేదు మీరు ఏంటి అని. బేసిక్గా నాకు స్టో మూవీ షూట్ ఉందండి ఆ రోజు. మేము డేట్ ఆఫ్ బర్త్ అని నేను ఒక మూవీ చేస్తున్నాను. సో ఆ మూవీ షూట్ ఉందన్నమాట. షూట్కి నేను ఆల్రెడీ డేట్స్ అందరికి చెప్పేస్తున్నాను. నాకు రాఖీ పలానా డేట్ అని గుర్తులేక అందరికీ ఆర్టిస్టులకి నేను డేట్ చెప్పేసి ఉంచా. ఒక ఆర్టిస్టులు కానీ ఒక ప్రోగ్రామ్ కానీ డేట్లు లాక్ చేసుకున్నాక క్యాన్సిల్ చేయాలంటే చాలా ఇబ్బంది. మళ్ళీ అందరూ ఒకే రోజు కుదరాలంటే కష్టం. ఆ రోజు ఏమైపోయింది, ఇంకా సరే ఖమ్మం వస్తున్నాము, ఖమ్మం వచ్చేద్దాము అందరం, ఉమా కూడా వస్తుందేమో అనుకున్నా నేను. కానీ చెప్పాను కదండి, మనం ఒక ప్లాన్ వేస్తే అది ఇంకోలా జరుగుతుంది ఒక్కోసారి. ఇంకా వీళ్ళు రాలేదు, నేను ఒక్కడనే వచ్చాను. కాకపోతే మా అక్క మా అన్నయ్య నేను కలి కలవడం జరిగింది. అది చాలా హ్యాపీ అనిపించింది. ఉమాను సునీత్, ఉమా మిస్ అయిపోయింది, రేణు మిస్ అయింది. ఆ ఉమా ఎప్పుడు కడుతూనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏం కడుతుంది, పెద్ద దానికి అంత పెద్ద సెంటిమెంట్ కొడుతుంది, దానికి పెద్ద అంత సెంటిమెంట్లు ఏమి ఉండవు. అంటే I mean మాదంతా దాన్ని ఏమంటారు, లైట్ లైట్ అంట, లైట్ లైట్ కడితేనే ఉన్నట్టు కాదు అని అట్లా అని ఆ ఉద్దేశం అనమాట.
లైట్ లైట్ అటు కడితేనే ఉన్నట్టుగా.
దీనివల్ల నాకు ఒక చీర మిగిలింది, కొంచెం ఖర్చు మిగిలింది, కొంచెం ఖర్చు మిగిలింది అనుకుని అనుకున్నాను. ప్రజెంట్ అయితే మధుగారికి అయితే కోపం వస్తూ ఉంది. డ్రై నేను అంటాను ఇంత ఓపిక లేనప్పుడు డ్రైవింగ్ ఎందుకు చేస్తావు అంట.
మరి నువ్వు చెయ్యి.
నాకు రాదు.
మరి ఇంకేం పని?
నాకు వచ్చింది ఎంతవరకు, నా కారు నేను తీసి పక్కన పెట్టుకునేంత వరకు మాత్రమే. ఎవరికైనా అడ్డుగా వచ్చి కుయ్యి కుయ్యి అని కొడితే వేరే వాళ్ళని పిలిచలేక కనీసం కొంచెం నేర్చుకున్నా హ్యాపీగా. చూడండి ఎంత ట్రాఫిక్, వామ్మా.
వస్తుంది.
ఓయ్ పడుకునేవు. ఏయ్ దీవెన్ గాడు వెనక పడుకున్నాడు, కృపన్ పడుకున్నాడు. అన అక్కడి నుంచి దొంగ దొంగ తొంగి చూస్తున్నారు ఎవరన్నా? కృపన్ చూస్తున్నావా?
లే
అక్కడ చూసేది ఎవరు?
వాడగా
చూస్తున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
లేచి లేచినట్టుంది వాడికి.
అదనమాట. ప్రజెంట్ అయితే మేము మా ఆవిడైతే ఇప్పటికి రెండు సార్లు ఫోన్ చేసింది, ఎక్కడున్నారు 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 ఎక్కడ దాకా వచ్చారని. ఇక్కడే మూడు సార్లు ఫోన్ చేసినప్పుడు ఇక్కడే ఉన్నాను.
వర్షం వస్తుంది, వర్షం వస్తుంది, ట్రాఫిక్ జామ్ అయింది, ఎక్కడున్నావో మాకు కూడా తెలియదు.
తెలియదు.
చీకట్లో
అంటే ట్రాఫిక్ ఈ ఈ ట్రాఫిక్ ఎందుకైంది అంటే దానికోసం అన్వేషిస్తున్నా.
ఎందుకు అయిందని తెలియట్లే అసలుకి.
అంటే ముందు ఏదైనా జరిగి ఉంటుందేమో, లేకపోతే ఏదైనా ఆగిపోయి ఉంటుందేమో వెహికల్ అని.
లేదు, ఇక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని నేను అనుకుంటున్నా.
రోడ్ ఓకే.
ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఆయన ఇంటికి ఒక ఇంటికి రెండు మూడు కార్లు అయిపోయాయి. ఇంటికి ఒక కారు. మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మాకు కూడా లేదు కారు, వీడికి లేదు కారు ఇక్కడ హైదరాబాద్లో. మీ నాన్నకు అప్పటికే ఉంది కదా ఖమ్మంలో. Traffic traffic traffic. ఇంకా బెంగళూరులో కూడా ఎక్కువ ఉంటుందంట దీనికంటే, అవునా అండి?
ఇది హైవే లోకల్లో ట్రాఫిక్ వేరు, హైవే మీద ట్రాఫిక్ చిరాకు. లోకల్లో ఉంటుందని మనం ఫిక్స్ అవుతాం ఎప్పుడైనా. ఇట్లా హైవేలో ట్రాఫిక్ అయితే ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. అక్కడ లోకల్లో అయితే గల్లీలు గల్లీ అటు ఇటు పోవచ్చు. ఈ రోడ్డు సరిపోవట్లేదు,
చూడండి అలసిపోయాను.
రోడ్డు సరిపోవట్లే. Vijayawada highway.
Date of birth movie వచ్చేసి తప్పకుండా చూడండి. టూ డేస్లో మీకు ట్రైలర్ కూడా రిలీజ్ అవుతుంది. మ్యూజిక్ వచ్చేసి కార్తిక్ యాదగిరి, డిఓపి వచ్చేసి ఉదయ్ ఉదయ్ కిరణ్. సో చాలా చాలా మంచి మూవీ మన మన ఛానల్లోనే వస్తుంది, వైడిటీవీ ట్రెండింగ్ ఛానల్లో తప్పకుండా చూడండి. నవమాసాలు వన్ ల్యాక్ ట్వంటీ ల్యాక్స్ దాటింది, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు గుండె బరువు ఎక్కిపోయింది, కన్నీళ్ళు ఏడుపు వస్తుంది అట్లనే పెడుతున్నారు కామెంట్స్. కొందరేమో ఎందుకు ఏడుస్తున్నారు అని చూసి అసలు కామెంట్లన్నీ ఇట్లా పెడుతున్నారు ఏంది, అసలు ఎందుకు వస్తుంది ఏడుపు అని పోయి చూసిన వాళ్ళు కూడా ఏడ్చారంట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనీసం మన మన అనేవాడు ఎదుగుతున్నాడు, వాడికి కొంచెం మనం ఏదన్నా సరే కొంచెం చేయూతగా ఇద్దాము, లేదా ఒక సపోర్ట్ ఇద్దాము, ఒక మాట అయినా ఒక ఉత్సాహ ప్రోత్సహించే మాట చేద్దామని కూడా కొంతమందికి ఉండదు, కనీసం ఉండదండి. ఒక్ ఎంతమంది స్టే ఇప్పుడు నాకు తెలియగలుగుతా, మీ మీ అనుకునే వాళ్ళు మీ వాళ్ళు ఎంతమంది మనం చేసిన వీడియోస్ని స్టేటస్ పెట్టుకుంటారు, ఎంత వాళ్ళు ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఇది చూడండి మా ఓడి తీసాడు మా ఓడి తీసాడు ఎంతమంది చెప్తారు.
పోయిందండి. అయ్ ఇది నా కారు ఉన్నట్టు ఉందేంటి?
నీదే.
నెంబర్ కూడా కొంచెం అట్లే ఉంది ఏంట్రా?
ఇదే ఓ ఇటు వచ్చేది ఎందుకు?
అట్లే ఉందిగా
అవును అట్లే అదే, కానీ నీదే.
నెంబర్. ఎంత నాది? అది కాదా?
అదే నెంబర్ చూసినా చూడకపోయినా మన కారు ఏడన్నా గుర్తుపడతాం.
నేను కొత్తపట్నం, నేను అంతే అదనమాట.
ఎన్ని రకాల చెప్పులున్నా సేమ్ రకా సేమ్ చెప్పులు మనం వేసుకుంటే మన చెప్పు ఈజీగా తెలుసుకుంటాం తెలుసా?
బా చెప్పు తీసి
ఏ, నిజంగా నువ్వు నువ్వు ఎవరినైనా అడుగు, అన్ని సేమ్ చెప్పులు పెట్టు, మన చెప్పులు మనం తెలుస్తుంది.
ట్రాఫిక్ ఎక్కువ అట్లా మాట్లాడుతున్నాడు అంతే. ఉమా విన్నావా? చెప్పంట.
చెప్పాను నువ్వు మాట్లాడుతున్నావు, చెప్పులు లేకపోతే అసలు ఎవరు బయటికి వెళ్ళలేము.
మధుగా నువ్వు నవభాసాల సినిమా మొత్తం చూసావా?
ఆ,
గుడ్. ఉమా చూసిందా?
అబ్బా అందరం టీవీలో పెట్టుకొని చూసినాం.
ఉమా నువ్వు చూసావా?
చూసా అందరూ, మీ అత్తయ్య కూడా ఉంది అక్కడ.
మా అమ్మ టీవీలో అందరం.
అటుపక్క వెహికల్స్ వెళ్ళిపోతూనే ఉన్నాయి, ఇటుపక్క వెహికల్స్ మిగిలిపోతూనే ఉన్నాయి.
వాళ్ళు
చూడండి ఇంకా
అవతల మంచిగా వెళ్ళిపోతున్నారు హాయిగా.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎదిగిపోతున్నారు, వాళ్ళలాగుండు వాళ్ళు చూడట బతుకుతున్నారు, వాళ్ళు ఎలా ఎంత ఆనందంగా ఉన్నారు, వాళ్ళని చూసి నేర్చుకో. వాళ్ళు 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 ఈ వాళ్ళెవర్రా అసలు మన చుట్టే తిరుగుతారు. ఉమా
ఇందాక నేను కూడా అదే అన్నా, వాళ్ళది మంచిగా పోతున్నారా.
అదే వాళ్ళు మంచిగా పోతున్నారు, వాళ్ళు చూడు ఎంత మంచిగా ఉన్నారు, వాళ్ళ జీవితాలు బాగున్నాయి. వాళ్ళు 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 అవతల వాళ్ళకి మనం కూడా వాళ్ళేగా ఉమా.
ఉమ్.
ఏంటో మధు టైం చెప్పనా?
ఏం చెప్పము.
ఎగిరే కారు ఉంటే బాగుండు.
ఎగిరే కారు కావాలంటూ ఉమాకి ఎగిరే కారు కావాలా? ఓహో పెద్ద ప్లానింగే. చేయి నొప్పి, అమ్మో ఇది పెట్టామంటే చేయి నొప్పి. చెప్పవేంట్రా మధు, నొప్పి వస్తుంది నాకు. ఓ అమ్మా నాకు ఈ చేతి మీద బరువు పెట్టుకుంటే ఇది నొప్పి వస్తుందండి, అందుకే అసలు లెఫ్ట్ హ్యాండ్లో ఫోన్ పట్టుకోలేకపోతున్నా, రైట్ హ్యాండ్లో కూడా తగ్గించా. షో మధుగాడి ఫ్రస్ట్రేషన్ చూడండి మీరు, అందుకే ఇట్లనే ఉంచా.
మాది షూటింగ్ అయిపోయిందండి, డేట్ ఆఫ్ బర్త్ అయిపోయింది, లాస్ట్ డే షూట్ అయిపోయింది, గుమ్మడికాయ కొట్టేసాము. ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతాయి. వీళ్ళు ట్రాఫిక్. ఓకే అండి, ఇంటికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. హలో అండి, షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం జ్వరంగా ఫీవరిష్గా ఉందన్నమాట. అసలు అన్నం చూస్తేనే తినాలనిపించట్లేదు. చేయగలుగుతున్నా కాలికి పడదు.
వేడి, నేను ఎంతసేపు నీళ్ళల్లో నానొచ్చా.
నేను మీకు ఈ వీడియో చూపించడానికి ఒకటే ఒక కారణం అండి, మీరు ప్రపంచం మొత్తం ఎక్కడ తిరిగి వచ్చినా ఏం చేసినా, మీకు ఎంతమంది చుట్టూ సరౌండింగ్లో ఎంతమంది కే కేర్ చూసుకునే వాళ్ళు ఉన్నా, భార్యకి భర్త, భర్తకి భార్య తీసుకునే కేర్ చాలా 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 ముఖ్యం. ఇది ఎందుకు చూపిస్తున్నా, తినిపించేది కూడా చూపించాలా అంటారేమో, బట్ కొంతమందికైనా మార్పు రావాలి కదండి. భార్యాభర్తలు అనే వాళ్ళు ఆలోచించుకోవాలి, ఒకళ్ళు ఒకరు అర్థం చేసుకోవాలి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం.
మా చేయి నొప్పి వస్తుంది ఫోన్ పట్టుకుంటే.
ఈరోజైతే టమాటా పచ్చడి, బీరకాయ కూర అయితే చేశాను. మా నాన్నకేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను.
మందే మందే.
ఇది చేసి సబ్బు వాసన వస్తుంది పాప,
చేయగడుక్కొని వచ్చా నేను. ఇదేంటి వాటర్ చూడండి, చే
సుంత వాసన వస్తుంది మొత్తం.
ఇప్పుడే సబ్బుతో కడుక్కు.
నువ్వు వాసన సబ్బుతో కడుక్కున్నట్టు చూడు.
నేను వ్యాజ్లైన్ లోషన్ రాసుకొని చేయి కడుక్కొనే వచ్చా.
ఇప్పే మొత్తం ఏదో క్రీమ్ తిన్నట్టుంది అన్నం. భార్య గురించి ఇప్పుడే బాగా చెప్పాను కదా, ఈ అన్నం మొత్తం తీసేయి.
ఇప్పుడే చేయి కడుక్కొని వచ్చా నేను క్రీమ్ రాసి.
ఆహా, వాసన మొత్తం ఉంది సుబ్బు. అసలుకేం మాంసం కొంచెంలా ఉందంటే దేవుడా.
నేను ఆల్రెడీ క్రీమ్ రాసుకొని చేయి కడుక్కొని వచ్చా. అని కూడా అంతే అండి సేమ్.
అబ్బు సారీ, క్షమించండి. వద్దు నాకు ఇది కలిపింది వద్దు
యోధ నువ్వు తినేసే అంటాను.
అమ్మా.
ఇంత పని చేసి నన్ను ఎందుకు ఇరికిస్తారు డాడీ మీరు?
అస్సలు భార్య గురించి చెప్పిన మాట్లాడి వెనక్కి తీసుకున్నా. లేదు లేదు, నిజంగా చెప్తున్నా. బో అదనమాట. సో ప్రణయ క్రియేషన్స్ మా పాప, చిన్న పాప బ్యానర్లోనే షార్ట్ మూవీస్ అవి చేస్తున్నానండి నేను. ఇన్స్టాలో ఫాలో అవ్వండి. మీదేదైనా ప్రొఫైల్స్ ఉంటే ఇన్స్టాకి పంపించండి, కొత్త ఆర్టిస్టులు ఎవరైనా సరే. ప్రణయ క్రియేషన్స్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేము నెక్స్ట్ ఇప్పుడు రాబోతున్న ఫిల్ము డేట్ ఆఫ్ బర్త్ అనమాట. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది, చూడండి. నచ్చితేనే మీకు వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. చేయి నాకు ఫస్ట్ చేయి చూపించు.
కడుక్కున్నా, డెటాల్ వేసి కడుక్కున్నా నేను. స్మెల్ చూడండి.
మళ్ళీ మళ్ళీ వద్దు అసలు, అది అది నువ్వు అనవసరంగా సంతూర్ తెచ్చినావు. అది అది ఎట్లా చేస్తా వాసన వద్దు, నేను నేనంట అది పెట్టు.
అవునా? అయితే నీ ఆల్రెడీ ఇప్పుడు కడుక్కొని వచ్చా నేను.
యోధా ఇప్పుడు అమ్మ అమ్మ చేయి చూడు, స్మెల్ చూపించు.
అవునా, అది కడుక్కుంటే అట్లనే వస్తుంది మరి చేయబడితే.
మరి అట్లా ఎందుకు కడుక్కోవాలి మరి తినే ముందు?
అవును, ఇప్పుడు మీరు వ్యాజ్లైన్ రాస్తే నార్మల్ నీళ్ళతో కడిగితే వ్యాజ్లైన్ లోషన్ వాసన వచ్చింది అన్నారు. మరి డెటాల్ వేసి కడిగా
వద్దు అసలు వద్దు.
అది వస్తుంది ఏంటి సంతూరి
ఓకే అండి, మా ఆవిడ చేసిన వంటకం చూపిస్తానండి. ఇదిగోండి, ఇది నేను తినట్లేదు, అది నేను తినాలి. మా ఆవిడ చేసిన బీరకాయ.
స్పూన్తో కడుక్కొని స్పూన్తో కలుపుకొని తినండి. ఆల్రెడీ ఇప్పుడు నేను రెండు సార్లు చేయి కడుక్కున్నా. సేమ్ మానని కూడా అంటది, నేర్పల్లి చేసి ఆల్రెడీ ఎండిపోయి చేతులు కడుక్కొని వచ్చినా కూడా నేర్పల్లి వాసన వస్తుంది మమ్మీ అంటది అన్నం తినిపించేటప్పుడు.
నువ్వు అది పెట్టావు మరి అబద్ధం ఎందుకు ఆడతాం? వస్తుంది కాబట్టి వస్తుందని చెప్తాం.
ఏది నీ చిన్న ప్లేటు?
వద్దు, నువ్వు ముట్టుకోకు,
ఇప్పుడు లేదు.
వద్దు వద్దు, నీకు లేవని ఏదంటే నీ చేసి స్మెల్ వస్తుంది.
ఆ స్పూన్ ఇవ్వు యోదా, చేత్తో కలపని స్పూన్తో పెడతా పట్టండి. కొంచెం బీరకాయ కూర వేసేసుకొని
నేను తింటాలే,
పెడతా పట్టండి. స్పూన్తో పెడతా ఇప్పుడు, స్పూన్తో పెడతా.
తింటా ఎట్లాగైనా దెబ్బ దెబ్బ రెండు రెండు ముద్దలు మింగి టాబ్లెట్ వేసుకుంటా.
మీరు పచ్చడి ఏం లేదన్నారని టమాటా పచ్చడి చేస్తాం మార్నింగ్.
అవును బాగుంది పచ్చడి. తిందాం అనుకునేసరికి నువ్వు నీ అద్భుతమైన సెంటు వాసనతో పెట్టావు. ఏంటి పర్ఫ్యూమ్ కలిపిందా అనుకున్నా.
అది అక్కడ మన చేతులు కడుక్కునే లైబాల్ ఇంకా సంతూరు అవన్నీ అనను మొత్తం అక్కడ పెట్టిద్ది.
టమాటా పచ్చడి చూస్తే నోరు ఊరుతుంది.
తినండి, స్పూన్తో పెట్టి.
తింటాను.
ఇప్పుడు స్పూన్ కూడా కడుక్కొని వచ్చిన కాలుతుంది. ఆల్రెడీ మార్నింగ్ అన్నం కోసం అని అన్నం వండాను, చల్లారిందని వేడి వేడి ఉండే ఒక గ్లాస్. మళ్ళీ
పుల్లగా ఉంది.
కారం ఉందన్నది కదా, జలుబు చేసింది అన్నారని మళ్ళీ వేడిగా వండుకొని వచ్చాను.
అమ్మో అమ్మ పుల్ల నీ అంకమ్మ
కారం ఉందన్నది యోదా, పుల్లగుందా? కారం ఉంది పుల్లగుంది రెండు ఉన్నాయి. తేజ ఫ్యాన్స్
కానీ
నిన్న ఎగ్ పులుసు తిన్నారా?
ఇలా వర్కౌట్ అవ్వదు సార్ వీడియో.
నిన్న ఎగ్ పులుసు తిన్నారా?
తిన్నా అది కూడా చచ్చ పుల్లగా ఉంది.
తిన్నారు కదా, అది పుల్లగా ఉందంట యోదా. మా చెట్టు గోరింటాకు తీసుకొస్తే నేను పెట్టుకున్నానండి కాళ్ళకి చేతులకి. ఒక్క ఎంత ఒక హాఫ్ అన్ అవరే ఉంచేసుకున్నా, కానీ మస్తు పండింది. ఇంకొక రెండు గంటలు ఉంచుకుంటే బాగా పండేది. అన్నం పెట్టుకుంది, నేను పెట్టుకున్న, యోధ పెట్టుకోలేదు, కాళ్ళకి కూడా పెట్టుకో.
Okay bye.